Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే నేను మ్యాగీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చేసుకునే వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే yellow capsicum, green capsicum, carrot, potato, onion cut చేసుకున్నాను. టొమాటో ఉంటే టొమాటో కూడా వేసుకోండి. చిల్లీస్ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చిల్లీస్ కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు కాబట్టి నేను చిల్లీస్ అనేవి స్కిప్ చేసేసాను. ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్, మనం ఆ వెజిటేబుల్స్ అనేవి ఫ్రై అవ్వటానికి కొంచెం ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. నేను ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను, టూ త్రీ స్పూన్స్ ఇవైతే సరిపోతుంది. ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన పిల్లలు విడిగా వెజిటేబుల్స్ తినండమ్మా అంటే అస్సలు తినరు. అందుకని చెప్పేసి మ్యాగీ అంటే పిల్లలకు చాలా ఇష్టం కదా, వాటితో పాటు ఈ వెజిటేబుల్స్ కూడా ఫుల్గా తినేసేస్తారు. మా పిల్లలు అయితే అలానే తినేస్తారు. అలా అని చెప్పేసి నేను మ్యాగీ ఎక్కువగా పెట్టను మా పిల్లలకి. మంత్లీ వన్ టైం లేదా ఎప్పుడన్నా అడిగితే తప్ప వీలైనంత వరకు వీటిని అవాయిడ్ చేస్తాము. మేము కూడా తీసుకొచ్చుకోము. మ్యాగీ చాలా బాగుంటుంది, మేము కూడా చాలా ఇష్టంగానే తిన్నాము. కానీ మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యే కొంది మేము కూడా వాటిని మానేసాము. ఎందుకంటే మనం తిన్నామనుకోండి, మనం చూసి పిల్లలు కూడా తింటారు. అవి అన్హెల్దీ నేను కొంతమంది ఇష్టంగానే తింటారు.
అని నా ఒపీనియన్.
అది బ్యాచిలర్స్ అయితే ఇంకా ఇష్టంగా తింటారు. అదొక ఈజీ recipe, మనకు ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో చేసుకోవచ్చు. లేదు వెజిటేబుల్స్ ఏమి లేవు అన్నా కూడా జస్ట్ వాటర్ పోసి మసాలా వేసేసుకొని మ్యాగీ వేసుకుని కూడా తినచ్చు. అలా కూడా బాగుంటుంది. మ్యాగీని మనం ఎన్ని రకాలుగా చేసుకున్నా ఆ టేస్ట్ అనేది సూపర్ అండి. అది నా ఒపీనియన్. ఇక్కడైతే కొన్ని కొంచెం పచ్చి బఠానీలు కూడా ఉన్నాయి, అవి కూడా వేసేసుకున్నాను. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా వేసేసుకోవచ్చు. అంటే టొమాటో ఉంటే టొమాటో, బంగాళదుంప, ఆనియన్స్, ఈ క్యాప్సికమ్ అనేది అన్ని చోట్ల దొరకవు కాబట్టి క్యారెట్ దొరుకుతుంది, ఇవి వేసేసుకోవచ్చు. దొరికిన వెజిటేబుల్స్ వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేనైతే మసాలా ప్యాకెట్స్ టూ వేసేసుకుంటున్నాను. నేనైతే two slices two Maggi slices తీసుకుంటున్నాను, అందుకని టూ మసాలా ప్యాకెట్స్ వేసేసుకుంటున్నాను. చాలా స్పైసీ తక్కువగా ఉంది, టేస్ట్ కూడా బాగుంది. మా పిల్లలకు పెడుతూ నేను కూడా టేస్ట్ చేసా కొంచెం, అదనమాట అలా చెప్తున్నాను. చాలా బాగుంది. స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు అండోయ్, నాకు గుర్తొచ్చింది, స్వీట్ కార్న్ కూడా బాగుంటుంది. ఇవన్నీ వెజిటేబుల్స్ వేసేసుకొని మసాలా వేసేసుకొని మ్యాగీ చేసుకున్నాం అనుకో, ఆ టేస్టే సూపర్. చూస్తూ ఉంటే నాకు ఇప్పుడు నోరు ఊరిపోతుంది. కానీ పిల్లల కోసం మేము మానేసాం, కంప్లీట్గా మానేసాం మేము. ఎప్పుడైనా పిల్లలు చేసినప్పుడు ఒక స్పూను టూ స్పూన్స్ కంటే ఎక్కువ తినను. అలా అయిపోయింది పిల్లల కోసం. మీలో ఎంతమందికి మ్యాగీ ఇష్టం? ఇలా మీ పిల్లల కోసం ఎంతమంది మ్యాగీని స్కిప్ చేసేసారు, మానేసేసారో కామెంట్ చేయండి. నేను ఈ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ తీసుకున్నాను. నాకు ఈ వాటర్ సరిపోయింది. గ్లాస్ తీసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది, పిల్లలు తింటారన్న ఉద్దేశంతో ఇంకొక అర గ్లాస్ ఎక్కువ పోసుకున్నాను. కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటే పిల్లలకి త్వరగా అరుగుతుందని.
అందుకని చెప్పేసి గ్లాసున్నర పోసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అంటే మేము తిని కూడా చాలా రోజులు అయిపోయింది, నేను తిని కూడా టేస్ట్ అయితే సూపర్ అనిపించింది నాకైతే. ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత మన ఈ మ్యాగీ వేసేసుకున్నామంటే ఒక టూ త్రీ మినిట్స్లో మ్యాగీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇది మొత్తం విడిలిపోయింది కదా. ఇప్పుడు ఒక వన్ మినిట్ ఉంచేసుకుంటే ఆ వాటర్ అంతా పీల్చేసుకునిద్ది, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసారు కదా, మ్యాగీ అయిపోయింది. నేను ఇలా ఉండంగానే తీసేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం మనం ఆరి తినబోయే టైంకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది, మరీ గట్టిగా పడకుండా. మా పిల్లలు ఇద్దరైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా లైక్ చేస్తే నేను మిగతా వీడియోస్ చేయడానికి కూడా నాకు హెల్ప్ అవుతుంది. Thank you.